Hi friends, welcome back to Simply Super Recipes. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. Hope you all very well. ఈరోజు మన సింప్లీ సూపర్ రెసిపీస్లో స్పెషల్ రెసిపీ చింతపండు పులిహోర. ఈ చింతపండు పులిహోర one of my favourite dish అండి. నాకే కాదు, మా హస్బెండ్కి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా అంటే చాలా ఫేవరెట్ డిష్ అండి. ఇప్పుడు ఈ చింతపండు పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ చింతపండు పులిహోరని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వాటర్లో నానబెట్టుకుంటున్నాను. ఈ చింతపండు బాగా పుల్లగా ఉంటుందండి. సో నేను కొద్దిగా తీసుకుని హాట్ వాటర్లో వేసుకుని నానబెట్టుకుంటున్నాను. హాట్ వాటర్లో వేయడం వల్ల చింతపండు చాలా త్వరగా నానిపోతుంది. ఇప్పుడు చింతపండు నానేలోపు మనం రైస్ని కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ప్రెషర్ కుక్కర్లో నేను కప్పుతో 3 కప్పుల వరకు రైస్ని తీసుకుంటున్నాను. లలిత బ్రాండ్ రైస్ చాలా బాగుంటుందండి. బెల్గ్రామ్ కానీ లలిత బ్రాండ్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది రైస్. ఇప్పుడు 3 కప్పులు వాటర్, 3 కప్పులు రైస్కి 3 కప్పులు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి పులిహోర అనేది, రైస్ అనేది చక్కగా పొడి పొడిగా ఉంటుంది, దూదిలాగా మెత్తగా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. రైస్ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చింతపండు గుజ్జును కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. బాగా నానిపోయిందండి చింతపండు. ఇలా పిసుక్కుని సపరేట్గా చేసుకుని గుజ్జుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జులోకి ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు మరీ పల్చగా మరీ తిక్కగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో గుజ్జుని సపరేట్ చేసుకోవాలండి. ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 10-15 నిమిషాల తర్వాత చూస్తే ఫ్రెండ్స్, ఇంకొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ ఉంది ఇందులో. ఈ వాటర్ కన్సిస్టెన్సీ అయిపోయేలోగా 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఉండగా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని పోపుని కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఫస్ట్ పల్లీల్ని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పల్లీల్ని ఫ్రై చేస్తున్నాను. 1 కప్ వరకు పల్లీల్ని తీసుకున్నాను. ఇట్లా సపరేట్గా చేసుకోవడం వల్ల, ఫ్రై చేయడం వల్ల మనకి పోపు అనేది చాలా టేస్టీగా అండ్ ఈక్వల్గా అన్నీ ఫ్రై అయిపోతాయండి.
పల్లీలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసుకుని సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. నేను బేషన్లో వేసుకున్నాను. ఇందులోకి అదే కడాయిలోకి 5-6 ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా తీసుకుని బేషన్లోనే వేసుకోవాలి. పులిహోరని నేను బేషన్లో కలుపుకుంటానండి, ఎందుకంటే చాలా ఫ్రీగా ఉంటుంది మనం పులిహోరని కలుపుకోవడానికి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయండి పులిహోరలో. సో 2-3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు చిటపట అన్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి, లేదంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసిన 5-6 పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా సన్నగా తరగాలండి అల్లం ముక్కలు. అల్లం ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది పులిహోరలోకి. ఇప్పుడు అల్లం కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4-5 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ అండి కరివేపాకు అనేది పులిహోరలోకి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ పోపు అనేది మనకి ఈక్వల్గా ఫ్రై అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి నేను 10 నుంచి 15 జీడిపప్పులను కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పు లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుని ఒక 1 మినిట్ ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. మీ దగ్గర ఇంగువ ఉంటే, అవైలబుల్గా ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ పోపుని కూడా తీసుకుని నేను బేషన్లో వేసుకుని ఒకసారి తాలింపు మొత్తం కలిసేలా ఇలా కలుపుకోవాలి. తాలింపు అనేది చాలా మెయిన్ ప్రాసెస్ అండి పులిహోరలోకి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చూద్దామా. ఫ్రెండ్స్, రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అండ్ పొడి పొడిగా మెత్తగా కూడా ఉడికిపోయింది. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీలో రైస్ ప్రిపేర్ అయిపోతే పులిహోరకి చాలా బాగుంటుంది. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో కన్నా ప్రెషర్ కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి పులిహోరకి. ఇప్పుడు రైస్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ తాలింపులోకి కలుపుకోవాలి.
మరీ వేడిగా కాకుండా మరీ చల్లారిపోకుండా ఇలా మీడియంగా ఉన్నప్పుడు కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. మీరు కూడా రుచికి సరిపడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి నూనె వేసుకుంటున్నానండి. పచ్చి నూనె వేసుకోవడం వల్ల రైస్ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుని చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ ఆయిల్ని వేసుకున్న తర్వాత తాలింపు మొత్తం కలిసేలా ఒకసారి రైస్ మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చి నూనె మాత్రం కంపల్సరీగా వేసుకుని ఒకసారి ట్రై చేయండి. అదేనండి ఈ పులిహోరకి సీక్రెట్ రెసిపీ. ఇప్పుడు ఇందులోకి మొత్తం కలిసిపోయింది కదా తాలింపు. ఇప్పుడు ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ వరకు చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పులుపు ఉప్పు ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. పులుపు ఎక్కువైనా ఉప్పు ఎక్కువైనా పులిహోర అనేది వేస్ట్ అయిపోతుంది. సో మనం జాగ్రత్తగా ఉప్పు, పసుపు, కారం, అంత కారం అంటే మంట ఎండుమిరగాయలు కూడా మంట సరిపోను వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో ఫీడ్బ్యాక్లో నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching this video. Please subscribe my channel.